హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. 2 వీక్స్ నేను వీడియోస్ పోస్ట్ చేయలేదు కదా, యూట్యూబ్ నుంచి కొంచెం గ్యాప్ తీసుకుందాము అనిపించింది. రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ ఉంటాను, పోస్ట్ చేస్తూ ఉంటాను కదా, కొంచెం టైం తీసుకుందాము. మధ్యలో ఊరెళ్ళి రావడం జరిగింది. అలాగే కొన్ని వర్క్స్ ఉండడం వల్ల కూడా వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోయాను. మధ్యలో నా బర్త్డే కూడా వచ్చింది. అవన్నీ వీడియోస్ కొంచెం కొంచెం క్లిప్స్ తీసుకున్నాను. నా బర్త్డే వీడియో కూడా పోస్ట్ చేస్తే చేస్తాను, లేకపోతే లేదు. సరే, వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ వీడియో మాత్రం 2 వీక్స్ బిఫోర్ వీడియో తీసుకున్నదనమాట, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. సరే, మార్నింగ్ ఎర్లీగా లేస్తూ ఉంటాను కాబట్టి ఫస్ట్ కిచెన్లోకి వచ్చేసి వన్ సైడ్ గుగ్గిళ్ళు ఉడకబెట్టేశాను. అన్నీ కలిపేశాను, బఠానీలు, శనగలు, పల్లీలు కలిపి 3-4 రకాలు కలిపి పెడతాను. బాగుంటుంది టేస్ట్ కూడా, అన్ని రకాలుగా కూడా బాగుంటాయి కదా ఒకటే రకము ఉడకబెట్టే కంటే కూడా. ఈరోజు సాటర్డే అనమాట. సో టెడ్డీకి హాఫ్ డే స్కూల్ ఉంటుంది. తన లంచ్ బాక్సుల్లోకి ఇలాగే పెట్టిస్తూ ఉంటాను. మా వారికి మాత్రం ఆఫీస్ ఉంటుంది కదా, సో అందుకని ఆయన కోసము వంట చేస్తూ ఉన్నాను. పనిలో పని ఇక మాకు కూడా చేసేసుకుంటున్నాను. ఈరోజు కొన్ని వర్క్స్ పెట్టుకున్నాను అనమాట, క్లీనింగ్ వర్క్, అలాగే pooja roomcleaning కూడా పెట్టుకున్నాను. అలా క్లీన్ చేసుకుంటూ ఎక్కువసేపు పూజ రూమ్లో గడిపాను అనుకోండి, వంట లేట్ అయిపోతుంది. మధ్యాహ్నం కరెక్ట్గా 12:30కే వచ్చేస్తుంది టెడ్డీ. మేము కూడా కొంచెం టైం టు టైమే తింటూ ఉంటాం కదా, అందుకని నేను ముందు కిచెన్ వర్క్ కంప్లీట్ చేసేద్దాము మార్నింగే, దాని తర్వాత poojaroomcleaning, పూజా సామాగ్రి అన్నీ కూడా వాష్ చేసుకోవాలి అని చెప్పి అలా పెట్టుకున్నాను అనమాట. అలా ముందు రోజు నైట్ ఏంటంటే ఈ కాకరకాయ పులుసు చేద్దామని చెప్పి వెజిటేబుల్స్ కట్ చేసి ఒక బాక్స్లో పెట్టుకున్నానండి. వీక్కి సరిపడా వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేయను, ఏవో ములక్కాడలు, బఠానీ ఒలిచి పక్కన పెట్టుకుంటాను, అలా కొన్ని తప్ప అన్నీ కట్ చేయను అనమాట. రేపు ఏం వంట చేయాలి అనేది ఈ రోజు నైటే డిసైడ్ అవుతాను, అలాగే రాసి పెట్టుకుంటాను అనమాట ఈ వారానికి సరిపడా. సో అందుకని కాకరకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెమైనా టైం అనేది సేవ్ అవుతుంది కదా, వెజిటేబుల్ కటింగు కొంచెం టైం టేకింగే. ఈరోజు నేను ఒకటే కర్రీ చేస్తున్నాను, రెండు చేయట్లేదు. కాకరకాయ పులుసు మా ఇంట్లో బాగానే లైక్ చేస్తారు, కానీ ధనుష్ కొంచెం కష్టం అనమాట. ఒక్కోసారి తింటాడు, ఒక్కోసారి తినడు. తినకపోతే చప్పిడి పప్పు లేకపోతే ఇంకేదైనా ఫ్రై లాగా, ఆలూ ఫ్రై అయితే త్వరగా అయిపోతుంది కదా, చేద్దాంలే అనేసి పక్కనైతే పెట్టుకున్నాను. కాకరకాయ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. మనం పులుసు వేసుకొని కొంచెం బెల్లం యాడ్ చేసుకొని కొబ్బరి పొడి వేసుకొని చేసుకోండి, భలే ఉంటుంది. కొంతమంది నువ్వుల పొడి వేసుకుంటారు కదా, ఒక్కొక్కసారి నాకు చేదు అనిపిస్తుంది అనమాట. అంటే కాకరకాయ చేదుగా ఉంటుంది, నువ్వులు కూడా ఒక్కొక్కసారి చేదు వస్తాయి కదా, చెక్ చేసుకొని వేసుకుంటే సరిపోతుందేమో. కాకరకాయ పులుసు యాక్చువల్గా చేదు ఉంటుంది కదా, టేస్ట్ ఉంటుంది ఏంటి అనుకుంటున్నారేమో, బట్ చేసే ప్రాసెస్లో చేశారంటే గినక చేదు రాకుండా పిల్లలు కూడా లైక్ చేస్తారండి. కాకరకాయ మంచిదే కదా, ఫ్రైస్ అంటే ఎక్కువ ఆయిల్ వేయాల్సి వస్తుంది. అందుకని నాకు కాకరకాయని ఫ్రై కంటే కూడా పులుసులాగా చేసుకోవడమే ఇష్టంగా ఉంటుంది. కొంచెం ఎక్కువ కర్రీ కూడా కలుపుకొని తింటారు కదా. ఇక వంట కంప్లీట్ అయిన తర్వాత ఇంట్లో పనులు కూడా చేసుకొని ఆ పూజ సామాగ్రి అంతా కూడా వాష్ చేసుకున్నానండి. పూజ రూమ్లోకి తీసుకొచ్చి పెట్టుకున్నాను. ఆల్రెడీ పటాలు కూడా అన్నీ తుడిచానమాట. మధ్యలో వీడియో తీద్దామని చెప్పి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తూ ఉన్నాను. poojaroomcleaning నాకు దగ్గర దగ్గర 1.5 అవర్ ఈజీగా పడుతుంది అనమాట. పటాలన్నీ తీసి నీట్గా క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకొని వీక్లీ వన్స్ క్లీన్ చేస్తాను. ఒక్కొక్కసారి థర్స్డే పెట్టుకుంటాను, కానీ మోస్ట్లీ సాటర్డేనే క్లీన్ చేసుకుంటాను. క్లీన్ చేసుకొని పూజ చేసేసుకున్నానంటే నాకు ఒక 1 వీక్ వరకు హ్యాపీగా ఉంటుంది అనే ఫీలింగ్. ఎందుకంటే పూజ చేసిన రోజు నుంచి ఒక వారం రోజుల పాటు పూజ రూమ్ భలే నీట్గా ఉంటుంది కదా, అందుకని చూస్తే కూడా చాలా నీట్గా అనిపిస్తుంది పూజ రూము, దుమ్ము లేకుండా నీట్గా ఉంటుంది అనమాట. మంత్లీ వన్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు, కానీ నాకెందుకో ఎక్కువ డస్ట్ అనిపిస్తుంది, అందుకని చెప్పి వీక్లీ వన్స్ నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఒక 1-1.5 అవర్ టైం స్పెండ్ చేస్తాం అంతే కదా, బట్ వీక్ అంతా నీట్గా పూజ చేసుకోవచ్చు. నేను మార్నింగ్ ఈవినింగ్ పూజ చేసుకుంటాను రెగ్యులర్గా. నేను వీడియోస్ మాత్రం రోజు తీసుకోను, కానీ దేవుని దగ్గర ఎప్పుడో బుద్ధి పుట్టినప్పుడే తీస్తాను వీడియో. పూజ సామాన్ అంతా క్లీన్ చేసుకున్నాను కదా, ఇలా ఒక క్లాత్ పెట్టి నీట్గా తుడిచేసుకుంటే ఆ మార్క్స్, వాటర్ మార్క్స్ అవి ఉండిపోతాయి. అందుకనే ఇలా ఫస్ట్ తుడిచేసుకొని అప్పుడు నీట్గా బొట్లు పెట్టేసుకుంటాను. టీవీలో దేవుడి పాటలు పెట్టుకొని క్లీన్ చేసుకుంటూ ఉంటాను. అప్పుడు బోర్ అనిపించదు, ఎంతసేపు అయినా పని చేసుకోవచ్చు. డీప్ క్లీన్ చేయాలంటే మంత్లీ వన్స్ చేస్తానండి, కొలీన్ అది వేసి, అలాగే డోర్ ర్యాక్స్ అవి కూడా క్లీన్ చేసుకుంటాను. వీక్లీ వన్స్ అయితే ఏమైనా అటు ఇటు పడుతూ ఉంటాయి కదా, నేను పసుపు కుంకాలు కూడా ఈ ర్యాక్లోనే పెట్టుకుంటాను. స్టార్టింగ్లో నేను pooja room tour కూడా చేశానండి.
ఎలా సర్దుకున్నాను, ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను నీట్గా అని చెప్పి ఆ వీడియోలో ఉంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే గనక ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, చూడండి. ఇక 3 డేస్ ఉంటే ఆషాఢ మాసం కూడా అయిపోతుంది. శ్రావణ మాసంలోకి అయితే అడుగు పెడతాము. ప్రతి ఒక్కరికి ఎంతో ఇష్టం కదా శ్రావణ మాసం అంటే, వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి, పూజలు చేసుకోవాలి అని చెప్పి. ఈ నెలంతా కూడా ఏవో ఒక పండుగలు మనకు వస్తూనే ఉంటాయి కదా. చాలా స్పెషల్ మనకైతే. షాపింగ్ చేసుకుంటూ ఉంటాము, అలాగే రిటర్న్ గిఫ్ట్స్ తీసుకొస్తూ ఉంటాము. నేను రిటర్న్ గిఫ్ట్స్ అంటే ఇంట్లోకి అండ్ కిచెన్లోకి యూజ్ అయ్యే ఐటమ్సే కొంటూ ఉంటానన్నమాట. మీకు ఎప్పుడు షేర్ చేసుకోలేదు నేను రిటర్న్ గిఫ్ట్లో ఏమిస్తాను ఏంటి అని చెప్పి. వీలైతే ఈసారి వీడియోస్ పర్టికులర్గా తీద్దామని అనుకుంటున్నాను. కొంచెం సపోర్ట్ చేయండి. అంటే మీకు నచ్చిన వీడియోస్ ఉంటే గినక ఒక లైక్ ఇవ్వండి. అలా మీరు లైక్ ఇస్తే ఇంకొంతమందికి సజెషన్స్లోకి వెళ్తుంది మన వీడియో. సో that నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది వీడియోస్ తీయాలి అని. లేకపోతే అస్సలు ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. వ్యూస్ ఎక్కువ వెళ్తే కదా మనకి చేయాలి అనే ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాగే కొత్త కొత్తవి నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకోవడానికి. ముఖ్యంగా నాకు ఇంటిని నీట్గా పెట్టుకోవడంతో పాటు పూలతో డెకరేషన్ చేసుకోవడం, పూలతో ముగ్గు వేయడం నాకు చాలా ఇంట్రెస్టే. మీకు తెలిసే ఉంటుంది వీడియోస్లో, ప్రీవియస్ వీడియోస్లో కూడా పోస్ట్ చేస్తున్నాను కాబట్టి. అలాగే కామాక్షమ్మ దీపంని కూడా నీట్గా డెకరేషన్ చేస్తానండి. ప్రీవియస్ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను కదా, లిల్లీ పూలతో చాలా చక్కగా బాగా అనిపిస్తుంది. చాలామంది ఫ్రెండ్స్ కూడా చెప్పారనమాట, భలే ఉంది కామాక్షమ్మ దీపం అని చెప్పి. అలా వీడియోస్ అన్నీ కూడా ముందు ముందు పోస్ట్ చేస్తూ ఉంటాను. ఈసారైతే శ్రావణ మాసంలో 5 శుక్రవారాలు వచ్చాయండి. వరలక్ష్మి వ్రతము థర్డ్ వీక్ వచ్చింది. ఎవరికి కుదిరిన వారం వాళ్ళు చేసుకుంటారు కదా. పౌర్ణమి ముందు పౌర్ణమి తర్వాత అనేం లేదు, ఎవరికి తోచిన విధంగా ఎవరికి కుదిరిన విధంగా వాళ్ళు చేసుకుంటారు కదా. నేనైతే థర్డ్ వీకే చేసుకోవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడైనా వరలక్ష్మి వ్రతం ఏ రోజైతే వస్తుందో ఆ రోజే చేసుకునే అలవాటు నాకు ఫస్ట్ నుంచి కూడా. మేబీ పెళ్ళిళ్ళుండి కుదరలేదు అంటే ముందు వారము లేకపోతే తర్వాత వారము చేసుకుంటాను. మన సబ్స్క్రైబర్ ఒకరు పన్నీర్ పరాటా అడిగారు కదా, సో అందుకనే ఆ వీడియో అయితే తీసుకున్నానండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా అడగండి, నేను క్లియర్ చేస్తాను. అలాగే మీకు ఏ రెసిపీస్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి. వెంటనే వీలైతే వెంటనే చేసి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే ఇప్పుడు పన్నీర్ పరాటా చేస్తున్నాను కాబట్టి క్లియర్గా మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా చపాతీ పిండి అయితే తడిపి పక్కన పెట్టుకున్నానండి. ఈవినింగ్ డిన్నర్లోకే చేస్తాను మ్యాక్సిమం నేనైతే.
పన్నీరు ఇంట్లో కూడా చేసుకోవచ్చు, బట్ నేను బయట నుంచే తీసుకొస్తాను. వీక్లీ 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ షూర్గా నేను చేస్తాను. పిల్లలు బాగా లైక్ చేస్తారు కదా. ఫ్రిడ్జ్లో పెడతానండి. ఫ్రిడ్జ్లో పెట్టి తీయడంతోనే ఇక తురమాలి. మనము ప్యాకెట్స్ తీసుకొచ్చుకునేటట్టయితే డేట్ కంపల్సరీగా వాచ్ చేసి తెచ్చుకుంటే మంచిది. ఒక్కొక్కసారి పన్నీరు ఫ్రెష్గా ఉండదన్నమాట. చెక్ చేసుకొని తీసుకొచ్చుకోండి. పన్నీర్ని 2 ముక్కలుగా కట్ చేసి ఫస్ట్ ఒక ముక్క తురిమి తర్వాత ఇంకో పీస్ ఉంది కదా అది కూడా తురుముతాను. ఈ బౌల్లోనే ఎలా కలుపుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను మీకు. పన్నీర్ పరాటా నైట్ డిన్నర్కే కాదు, పిల్లల లంచ్ బాక్సుల్లోకి పెట్టివ్వచ్చు. చాలా ఈజీగా అయిపోతుందండి. నైట్ ఆఫ్టర్ డిన్నర్ ఏంటంటే ముందుగా మొత్తం పన్నీరు తురిమేసి ఇందులో కావాల్సినవన్నీ యాడ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని, అలాగే చపాతీ పిండి కూడా తడిపి ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ రెండిటితో కలిపి ఇప్పుడు నేను చూయించిన విధంగా చేసి పిల్లల లంచ్ బాక్స్లో పెట్టివ్వండి. విత్ కర్డ్తో బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా క్విక్గా అయిపోతుంది. రెగ్యులర్గా కాకపోయినా ఎప్పుడైనా సమ్టైమ్స్ మనకు పూజలున్నా అలాగే కిట్టి పార్టీలు ఉన్నా ఎక్కడికైనా బయటికి వెళ్ళినా కూడా పిల్లలకి లంచ్ బాక్స్ టకటక కర్డ్ రైసో లేకపోతే ఏదో మనకు తోచింది పులిహోర కలుపుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా చేసి పెట్టారనుకోండి పిల్లలు ఇష్టంగా లంచ్ బాక్స్ని ఫినిష్ చేస్తారు. ఈ విధంగా పన్నీర్ని నీట్గా తురిమేసి బౌల్లో ఉంచాను కదా. తురిమిన వెంటనే యాక్చువల్గా నేను తురిమేదైతే టప్పర్వేర్ బాక్స్లో వస్తుంది కదా, దాంట్లో తురిమాను. భలే యూజ్ అవుతుంది క్యారెట్ తురమడానికి దేనికైనా. కొత్తిమీర పెట్టుకుంటాను కాబట్టి అదొకటి నీట్గా వాష్ చేసేస్తాను. నెక్స్ట్ డేకి మనం వాష్ చేయాలనుకోండి గట్టిగా అయిపోద్ది కదా పన్నీర్ కాబట్టి ఎండిపోతే, అందుకే వాటర్లో అలా నానబెట్టేసి వాష్ చేసి పక్కనైతే పెట్టేశాను. ఇక పన్నీరు మొత్తం తురిమి పెట్టుకున్నాను కాబట్టి ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలో చూద్దాం. ముందుగా పసుపు వేసుకున్నానండి. అలాగే తగినంత సాల్ట్ వేసుకోండి. అలాగే కొంచెం కారము. ఈ ప్లేస్లో పచ్చిమిర్చి చాలా సన్నగా తురిమైనా వేసుకోవచ్చు, లేదంటే కారమైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కసూరి మేతి 1 టేబుల్ స్పూను చేత్తో స్మాష్ చేసి వేసేసుకున్నాను. అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం గరం మసాలా, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇక్కడ నేను కొత్తిమీర యాడ్ చేయలేదండి, బట్ మీకు నేను నార్మల్గా యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ చెప్తూ ఉన్నాను. ఒకసారి స్పూన్తో మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని బాల్స్ లాగా చేసి పెట్టుకొని ముందుగా మనము చపాతీ ఎలా చేస్తామో అలాగే ఫస్ట్ చపాతీని చిన్న ఉండ తీసుకొని నిమ్మకాయ సైజ్ అంతా ముందు చపాతీ అయితే చేస్తున్నాము. పూరీలాగా ఇలా ప్రెస్ చేసుకోవాలన్నమాట.
చపాతీని ఫస్ట్ ఇలా చిన్న పూరీ సైజులో ఒత్తుకొని అరచేతిలోకి తీసుకొని స్పూన్తో 2 టేబుల్ స్పూన్లు కానీ మీ ఇష్టము ఎంత క్వాంటిటీ కావాలో అంత వేసుకొని మొత్తాన్ని ఇలా ఫిల్ చేయాలన్నమాట. ఫిల్ చేసిన తర్వాత పౌచ్ లాగా నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఎడ్జెస్ని క్లోజ్ చేసుకుంటూ ఇలా రౌండ్ చేసుకుంటూ ఉంటే ఎక్స్ట్రాగా గోధుమ పిండి చేతికి వస్తుంది కదా, అది తీసేస్తే మనకు నీట్గా వస్తుందన్నమాట. లేకపోతే మధ్యలో మాత్రమే మనం పెట్టిన ఫిల్లింగ్ పన్నీరు ఉండిపోయి ఎడ్జెస్ అంతా పతలాగా ఉంటుంది. అందుకని నేను ఏదైతే ఎక్స్ట్రా ఉందో గోధుమ పిండి అంతా తీసేసాను. ఇప్పుడు కరెక్ట్గా మళ్ళీ బాల్ లాగా రౌండ్గా చేసుకొని చపాతీ చేసుకున్నట్టు చేసుకోవడమేనండి. ఇందులో సన్నగా తరిగిన ఆనియన్ కూడా వేసి చేసుకోవచ్చు. బట్ ఏంటంటే మనము ఇలా చపాతీ చేసినట్టు చేస్తే బయటకు వచ్చేస్తుంది అనమాట ఫిల్లింగు. సో అందుకని నేను ఆనియన్స్ ఏమీ వెయ్యట్లేదు. ఇలా మనకు నచ్చిన సైజులో చపాతీలని వత్తడమేనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనము కొత్తగా చేస్తున్నాం అనుకోండి పన్నీర్ పరాటా, నేను గోధుమ పిండి ఎక్సెస్గా మిగిలిందని చెప్పి నేను తీసేసాను కదా ఎక్స్ట్రా ముద్దని. అలా రాకుండా ఉండాలి అంటే మీకు గోధుమ పిండి ముద్దని ఏ సైజ్ అయితే తీసుకున్నారో సేమ్ పన్నీర్ ముద్దను కూడా అదే సైజులో తీసుకోండి. అంటే పన్నీర్ని బాల్స్ లాగా చేసి పెట్టుకున్నారనుకోండి సేమ్ ఈక్వల్ సైజులో అలా చిన్న పూరీలాగా చేసి సేమ్ అదే బాల్ని మధ్యలో ఉంచేసి క్లోజ్ చేసేసి మీరు చేసుకున్నారనుకోండి చపాతీని, అప్పుడు మీకు ఎక్సెస్ ఏది లేకుండా కరెక్ట్గా పన్నీర్ పరాటా అనేది వస్తుంది. నాకు అలవాటు అయిపోయింది కాబట్టి ఇలా చేస్తున్నాను, చేసిందే మీకు కూడా చూయించాను. అలా కూడా ట్రై చేయండి, కరెక్ట్గా వస్తుంది అనమాట షేప్ అనేది. ఇలా మీడియం ఫ్లేమ్తో గీతో అటు ఇటు రోస్ట్ చేసుకోవచ్చండి. అంతే, చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. పన్నీరు మనం తురుముకొని ఇలా మిక్చర్ రెడీ చేసుకున్నాం కదా, ఇందులోకి కావాలి అంటే నిమ్మకాయ అయినా పిండుకోవచ్చండి, లేదంటే డ్రై మ్యాంగో పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఏది మనకు అవసరం లేదు అంటే ఇలా సింపుల్గా అయినా చేసుకోవచ్చు. ఇలా బటర్తో అయినా లేదా గీతో అయినా మనము పన్నీర్ని అటు ఇటు రోస్ట్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్గా టేస్టీగా రెడీ అయ్యాయి పరాటాస్. ఇలా వన్ బై వన్ టకటకా చేసేసుకోవడమే. అలవాటైతే మనం వన్ సైడు ప్యాన్ పెట్టి వన్ సైడు చేసుకొని కాలుస్తూ ఉండొచ్చు. వీడియో కోసం అన్నట్టుగా ముందు పరాటాలు చేసుకొని దాని తర్వాత అటు ఇటు రోస్ట్ చేస్తూ ఉన్నాను మీడియం ఫ్లేమ్లో. మరీ ఎక్కువ ఫ్లేమ్ పెట్టినా త్వరగా మాడిపోతాయి కదా, మనము త్వరగా చేసుకోలేము. అందుకని కొంచెం లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవడమేనండి.
రోజు చపాతీలే చేస్తాను కదా ఆల్మోస్ట్, ఎప్పుడో ఇడ్లీ దోశ లేదంటే వేరే టిఫిన్ చేస్తూ ఉంటాను, కానీ రెగ్యులర్గా కర్రీస్ మార్చుకుంటూ చపాతీలే చేస్తాను కాబట్టి నాకు చాలా క్విక్గా అయిపోయే రెసిపీ అన్నట్టు అనిపిస్తుంది అనమాట. చాలా ఈజీగా చేసేస్తూ ఉంటాను. ఇలా హాట్ బాక్స్లో మొత్తం నార్మల్గా అసలు గీ అనేది అప్లై చేయకుండా అటు ఇటు కాల్చిన తర్వాత రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు గీ అనేది అప్లై చేసేసి హాట్ బాక్స్లో పెడుతున్నానండి. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి అన్నమాట. క్రిస్పీ అంటే మరి గట్టిగా అయిపోయినట్టు కాదు, బాగుంటాయి ఇలా అన్నమాట. ఈ సైజ్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మరి పెద్ద సైజ్ చేసామనుకోండి 4 పీసెస్ లాగా కట్ చేయాల్సి వస్తుంది. సో అందుకని ఇలా మీడియం సైజ్ అయితే చేస్తున్నాను. పరాటాలన్నీ రెడీ చేసేసి హాట్ బాక్స్లో పెట్టేసి ఫస్ట్ ఇటు సైడ్ అంతా కూడా పిండి పడి ఉంటుంది కదా, మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను డిన్నర్ తినే ముందే. నాకు ఈజీగా అనిపిస్తుంది, కిచెన్ కూడా నీట్గా అనిపిస్తుంది కదా, అందుకని ఫస్ట్ క్లీనింగ్, దాని తర్వాతే డిన్నర్ పెట్టేస్తాను. ఎందుకంటే టైం అయితే 7:30, కొంచెం ఎర్లీగానే డిన్నర్ అనేది ఫినిష్ చేస్తాను కదా. పరాటాలోకి కాంబినేషన్ అయితే పికిల్ అండ్ కర్డ్ అండి. ఇవి రెండు కాంబినేషన్తో మనం తీసుకున్నామంటే ఎంత టేస్టీగా ఉంటుందో పరాటా మాత్రం. నేను రీసెంట్గానే మ్యాంగో పికిల్ మామిడికాయ పచ్చడి పెట్టున్నాను కదా, అందుకని మామిడికాయ పికిల్ అలాగే కర్డ్. మీకు కర్డ్తో అలాగే తినడం ఇష్టం లేదనుకోండి, పైన కొంచెం కారపూస కానీ కారబూంది కానీ అలాగే కొంచెము కారము కొంచెం సాల్ట్ వేసుకొని అయినా తీసుకోవచ్చు. బట్ నేను ఓన్లీ ఆలు భుజియా ఉంటే అది కొంచెం అలా పైన చల్లేసి ఇస్తున్నాను అనమాట. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది పరాటా. మీరు మస్ట్ అండ్ should try చేసి నాకు చెప్పండి మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను రెసిపీస్ ట్రై చేస్తున్నారు అని చెప్పి.
పన్నీర్ పరాటా అయితే రెడీ చేశాను. వేడివేడిగా ఇంట్లోనే హ్యాపీగా సర్వ్ చేయొచ్చు. మాకు వెదర్ కూడా చాలా బాగుంది. యాక్చువల్గా లాస్ట్ వీకే చేశాను కదా, బట్ మీకు ఒకసారి చూయించి మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పి వీడియో అయితే షూట్ చేశాను. ఇలాంటి రెసిపీస్ ఒక్కోసారి మర్చిపోతాను అనమాట. బట్ మీరు కామెంట్స్లో కామెంట్ చేయండి మీకు ఏం రెసిపీ కావాలి ఏంటి అని, చాలా ఈజీ వేలో చూపిస్తాను. అండ్ కర్డ్ అండ్ పికిల్తో అయితే మనం తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవైతే ఒకటి తింటేనే ఎనఫ్ అనమాట, హెవీ అయిపోతుంది. మీకు చూపిస్తాను, చాలా సాఫ్ట్గా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా పొరలాగా చాలా మెత్తగా ఉంటాయి, నెక్స్ట్ డే కూడా ఏం కావు, బాగుంటాయి. ఇలా చేసుకొని తినండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టచ్చు. చూసారుగా, ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ ఏంటంటే నేను చపాతీ పిండిని తడిపి పక్కన పెట్టుకున్నాను. యాజ్ యూజువల్ అంతే కదా, చపాతీలు చేయాలని అలాగే చేస్తాను. సో పరాటా కూడా అంతే, ఆలు పరాటా కూడా చేస్తూ ఉంటాను అండ్ ఆనియన్ పరాటా కూడా చేస్తాను. మీకు ఏది డౌట్ ఉన్నా నన్ను అడగండి, చేసి మీతో షేర్ చేసుకుంటాను.
చూసారు కదండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.